ఏం చెట్టు?
సీతమ్మ జడలే కదా.
సీతమ్మ.
సీతమ్మ జడలే కదా. హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? మేము ఎలా ఉన్నామని మాత్రం అస్సలు అడగకండి. ఎందుకంటే ముగ్గురికి ముగ్గురు, నేను, ఈయన, భూమి ఫుల్ సిక్ అయిపోయామండి. దాదాపు 2 వారాల నుండి మంచం మీద నుండి కిందకు దిగలేని పరిస్థితి అనుకోండి. కాకపోతే దిగక తప్పదు కదా, ఇంక ఇక్కడ ఎవరుంటారు మనం పడుకుంటే చేయనికి. ఇంకా బుడ్డిదానికి కూడా ఫుల్ దగ్గు, జలుబు. యాక్చువల్గా చెప్పాలంటే భూమి నుండే వచ్చింది. ఎందుకంటే భూమిని సమ్మర్ క్యాంప్లో వేసాం కదా, ఇంకా దానికి every week water games, water slides వీటి వల్ల భూమి గానికి వచ్చింది. భూమి నుండి మాకొచ్చింది. కానీ ఏంటంటే తనకు కొంచెం బెటర్, కానీ మేము ఎక్కువ ఎఫెక్ట్ అయినాము. మేబీ ఏజ్ పెరిగిన కొద్దీ మరి రెసిస్టెన్స్ పవర్ లేదో ఏంటో తెలీదు. ఇంకా బాలేదు కదా అని చెప్పి బుడ్డిదానికి కూడా స్కూల్కి పంపించట్లేదు. సో ముగ్గురికి ముగ్గురము ఇంట్లో అంతే ఉంటే మరీ ఎట్లనో అనిపిస్తుంది, ఫుల్ డల్గా అనిపిస్తుందని 2 వీక్స్ తర్వాత ఈరోజే బయటకు వచ్చామండి. అది కూడా ఇంటికి ఎప్పటి నుంచో గులాబీ మొక్కలు పెట్టాలనుకుంటున్నాము. ఇంక ఈయన అన్నాడు కదా, సరే అట్లా బయటికి పోయి అట్లనే మొక్కలు కొనుక్కొచ్చుకొని ఇంకా సరుకులన్నీ తీసుకుందామంటే ఇప్పుడే బయటకు వచ్చినాం. కూరగాయలు కూడా మొత్తం నిండుకున్నాయండి. అయినా కదలడానికి ఓపిక లేకుండే కొంచెం కొంచెం ఫ్రెండ్స్ తెచ్చిచ్చిండ్రు, కొన్ని నైబర్స్ దగ్గర తీసుకొని ఇంకా మేనేజ్ చేసాము. ఇంకా నా చిన్న కూతురు పరిస్థితి సరే సరి అండి. 1 వీక్ పైగా అవుతుంది దాన్ని నేను పట్టించుకోక. ఇంతకీ చిన్న కూతురు ఎవరో అనుకుంటున్నారా? అదే అండి Swathi styles and vlogs, నా యూట్యూబ్ ఛానల్. సో ఇంకా వీడియోస్ని పట్టించుకునేంత పరిస్థితి ఎక్కడుందండి. అందుకే 2 వీక్స్ తర్వాత మీ ముందుకు ఇట్లా వస్తున్నాను.
ఏం చెట్టు?
సీతమ్మ జడలే కదా.
సీతమ్మ.
సీతమ్మ జడలే కదా. సీతమ్మ జడలే కదండి ఇవి. చిన్నప్పుడు మా స్కూల్ దగ్గర చాలా మొక్కలు ఉండేవి, పింక్ కలర్లో భలే ఉండేవి అసలు. ఈయనన్ను అడిగితే నాకు తెలియదు అంటున్నాడు, మరి మీకు తెలుసా లేదా? ఎంతైనా మొక్కల్ని రంగురంగుల పూలను చూస్తే రిలాక్సింగ్ ఉంటది కదా. మా ఫ్రెండ్ ఫోన్ చేసి మరీ చెప్పిందనమాట, వాల్మార్ట్లో మొక్కలకు క్లియరెన్స్ సేల్ నడుస్తుంది, తక్కువకు వస్తున్నాయి అంటే అట్లా చూద్దాము, ఏదైనా నచ్చితే తీసుకుందామని వచ్చినాము. అది కాకుండా భూమిని కూడా స్కూల్కి పంపిస్తలేం కదా, ఇంట్లో అసలు చుక్కలు చూపిస్తుంది. కాసేపు బయటికి వస్తేనన్నా దానికి కూడా రిఫ్రెషింగ్ ఉంటది కదా అని వచ్చినాం. ఇక్కడ చూస్తేనేమో అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, కానీ అట్లా తీసుకోవద్దండి, ఆలోచించి తీసుకోవాలి. ఎందుకంటే ఇంక ఇక్కడ తెలిసిందే కదా, ఓన్లీ ఎండాకాలమే మొక్కలు ఉంటాయి, చలికాలం మళ్ళీ అన్నీ స్వాహా అంటాయి. అంటే చనిపోతాయి. ఎందుకంటే ఇక్కడ చలిని తట్టుకోలేవు కదా! కాపోతే కొన్ని కొన్ని మొక్కలు ఎస్పెషల్లీ గులాబీ మొక్కలు మాత్రం చలికాలం మొత్తం ఎండిపోతాయండి. అయినా ఎండాకాలం వచ్చేసరికి మళ్ళీ అవే చిగురించి మంచిగా పూలు పూస్తున్నాయి. మా కాలనీలో అంటే మా లైన్‌లో చాలామంది గులాబీ మొక్కలు పెట్టారు. అసలు భలే భలే ముద్దుగున్నాయి. ఇంకా లాస్ట్ ఇయర్ మాకు కూడా పెట్టుకోవాలనిపించింది కానీ ఇంక అప్పుడు కుదరలేదు. సో, ఈసారి గులాబీ మొక్కలు పెడదామని వచ్చినాము. ఇక్కడ చూస్తే అన్ని రకాల మొక్కలున్నాయి గానీ గులాబీ మొక్కలు మాత్రం కనపడతలేవు. అందుకనే let's go to another nursery. చూసారా అండి ముగ్గురి మొహాలు అసలు ఎట్లా బీక్కపోయినాయో. ఈయన నన్ను ఎక్కువసేపు చూపియ్యకు, నా మొహం గలీజున్నది అంటుండు. ఇంత డల్‌గా ఉన్నా మా రిలీఫ్ మాత్రం ఇదే అండి. లేకపోయినా మంచిగా నవ్వుకుంటా ఆడుకుంటుంటది. Say hi. అబ్బో! పేస్ట్ తింటుంది అమ్మగారు, పేస్ట్ తింటుంది. ఏంటది భూమి, ఏంటది? అబ్బా, పేస్ట్ అంట. ఏ ఫ్లేవర్ అది? పేస్ట్ ఏ ఫ్లేవర్? పేస్ట్ ఏ ఫ్లేవర్? నాకు చెప్పావు కదా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అని.
అది బనానా చెప్తుంది.
బనానా ఫ్లేవరా?
Banana, no, strawberry.
Strawberry, okay.
Yellow strawberry. Yellow strawberry.
Yellow strawberry, Okay.
Yellow.
ఇంకా ఇందాక మనకు గులాబీ మొక్కలు దొరకలేదు కదా అని చెప్పేసి హోమ్ డిపోలో ఉన్న నర్సరీకి వచ్చాము. ఇక ఇది చెట్ల ప్రపంచం అండి. అసలు సమ్మర్ మొత్తం ఎంత బిజీగా ఉంటుందంటే ఇక్కడ దొరకని మొక్కలు దాదాపు ఉండవనుకోండి. కొన్ని కొన్ని మన ఇండియన్ మొక్కలు కూడా దొరుకుతాయి ఇక్కడ. ఏయ్! కాగితపు పూలండి. రంగురంగుల కాగితపు పూలు అసలు వైట్ కలర్ కూడా ఉంది ఇందులో. ఇవేంటంటే చాలామంది ఇంటి ముందు ఇట్లా సన్నపు చువ్వ లాంటివి ఉంటాయి కదా మనకు, అవి ఇట్లా తిప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ షేపులలో పెంచుతున్నారు. కనకాంబరాలు. ఇక్కడ ఏంటంటే వన్ స్టాప్ లెక్క అండి. అంటే మొక్కలు, మొక్కలకు కావాల్సిన కుండీలు, వాటికి కావాల్సిన మట్టి, ఆ మొక్కలు మంచిగా పెరగడానికి యూరియా, ఇట్లా ప్రతీది దొరుకుతుందండి.
ఇంకా ఎర్ర ఎర్ర మందార అండి. కనబడేసరికి మనసాగక దాన్ని కూడా తెచ్చేసుకుంటున్నా. అవును గాని మా అమ్మ ఓ విషయం చెప్పిందండి. చిన్నప్పుడు పిల్లల్ని బాగా ముద్దు చేస్తూ అరిపాదాలని ముద్దు పెట్టుకుంటాం కదా, అస్సలు అట్లా పెట్టుకోవద్దట. అరిపాదాలు ముద్దు పెట్టుకుంటే దొంగలు తయారవుతారట. ఇగో బుడ్డిది కూడా దొంగ లెక్క తయారైంది. మొక్కల దగ్గర బలూన్స్ పెడితే పొయ్యి ఓ బలూన్ ఎత్తుకొచ్చేసుకుంటుంది. ఇక మన బిల్ అయితే $121 అయిందండి. మనం పెద్దగా ఏం తీసుకోలేదండి. ఓ ఎర్ర ఎర్రని మందార మొక్క, ఓ గులాబీ మొక్క, అగో అక్కడ కనిపిస్తున్నాయి కదా చిట్టి చిట్టి ముద్ద ముద్ద బంతి మొక్కలు 4, ఒక 6 మట్టి బస్తాలు గంతే. వాటికే ఇదైతే కొట్టేసింది అనుకోండి, వాటికే మనకు 10,000 దాకా అయినట్టు. ఇంకా మొక్కలు తీసుకొని ఇంటికి చెక్కేసామనుకోండి. పాపం మొన్న ఎంత సిక్ అయిపోయినాడో ఈయన, 5 రోజులు మంచం మీదనే ఉన్నాడు. దెబ్బకు స్వాతి ఇల్లు అమ్మేద్దాం, ఇండియా పోదామన్నాడు. నేను హ్యాపీగా పోదాము, అక్కడ విల్లా కొనుక్కొని హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, అత్త వాళ్ళు వస్తారు, అమ్మ వాళ్ళు వస్తారు, మంచిగా ఉంటదన్న. పెద్ద పని మొదలు పెట్టిండు.
మొత్తం వీడియో తీయటమే, ఏం పని చేయదు.
నీ పనిని ప్రపంచానికి చూపిస్తున్నాను. మొక్కలు తెచ్చే వరకు బానే ఉందండి. కానీ వాటిని నాటడం మాత్రం భలే సమస్య అయిపోయిందండి. ఎందుకంటే తవ్వినా కొద్దీ మొత్తం అడుగు మొత్తం తెల్లరాయే అండి. ఒక్క చోట కాదు, 4 చోట్ల తవ్విండు. ప్రతి చోట తెల్లరాయే మళ్ళా గూడిపోయడం. ఇంక ఈయనకు ఎంత విసుగొచ్చిందంటే ఏ పో ఎక్కడ తవ్వినా ఇట్లనే వస్తుందని ఆల్రెడీ పెట్టిన చెట్టును బీకేసి ఇప్పుడు కొత్తగా తెచ్చిన చెట్లు పెడదామని డిసైడ్ అయిండు. నెక్స్ట్ ఇది ఒకటేంటంటే మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటి ముందు గరాజ్‌కి అటు ఇటు సేమ్ కలర్ రోజ్ మొక్కలు పెట్టారండి. అవి పూసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు లాస్ట్ ఇయర్ పెట్టారు. ఇప్పుడసలు భలే అందంగా కనిపిస్తున్నాయని చెప్పేసి మేము కూడా సేమ్ అటు ఇటు సేమ్ పింక్ రోజ్ మొక్కలు తెచ్చేసాం పెట్టేద్దామని.
మట్టి వేసినా ఉంటుందా ఉండదా?
ఉంటుంది బాబు.
కిందంతా రాయి, ఇదిగో మళ్ళీ రాయి.
ఉమ్, ఉమ్.
నేను అక్కడ చదువుతాను.
ఉమ్, ఉమ్. రాదు బాబు, ఇంకా లోనికి ఉంది అది. కొద్దిగా ఖాళీ చేసి.
आप लोग जाके बोलते क्या वो?
అది నేను తీర్తలే బాబు, అది నేను
ये मेरे पास चॉकलेट है, देखो।
రోహితో కూడా వచ్చేస్తుంది.
చెట్టు తీసేసి ఆ చెట్టు అవసరం లేదు కదా, ఇటంతా అవి ఉన్నాయి కాబట్టి ఇటు జరుపుదాం. ఏం చేద్దాం ఇక్కడ ఎక్కువ.
చూసిండ్రు కదా! ఏడ పట్టినా తెల్లరాయే అడుక్కి. అసలు ఇంతకుముందు ఒక గులాబీ మొక్క పెట్టాము. అదింకా బతకలేదండి. అందుకనే మళ్ళీ ఇంటి ముందు మొక్కలు పెట్టాలంటే పెట్టాలనున్నా గూడా ధైర్యం సరిపోలేదు. బట్ ఈసారి ఏంటంటే మా వల్ల అయితే అయ్యేదో కాదో అండి, నిజం చెప్తున్నా. నైబర్స్ వాళ్ళ నాన్నగారొచ్చారు. అసలు ఎంత హెల్ప్ చేశారో. మా వల్ల అంటే ఈయన వల్ల వారం రోజులు అయ్యేది కావచ్చు పాపం ఒక్కటి చేయాలంటే, గానీ ఆ అంకుల్ హెల్ప్ వల్ల 1 డేలో మొత్తము 5 మొక్కలు, అవి గూడా ఒక్కొక్క దానికి 2 ఫీట్ల గోతులు తవ్వేసి మట్టి నింపినామన్నమాట. ఒక్కో మొక్కకి దాదాపు 2 బస్తాల మట్టి పట్టిందండి. అందుకే మట్టి సరిపోక మళ్ళీ మధ్యలో ఈయన మట్టి కోసం వచ్చేసినాడు, సాయిల్ తీసుకురావడానికి. చూసినా అండి, సమ్మరొస్తే ఇదే హంగామా అమెరికాలో. ఎక్కడ పట్టినా మట్టి, మొక్కలు ఇదే అన్నమాట. మట్టితో పాటు ఈసారి మల్చ్ కూడా తెచ్చేసాడండి. మల్చ్ ఏంటంటే మనము కిందంతా మట్టేసాక పైన ఈ మల్చేసామనుకోండి, నీళ్లు పడతాం కదా! చెట్టుకు గాని, మొక్కకు గాని.
మనం చేసేది హెల్ప్ కాస్త ఎడల్పోయిందని లైట్ తీసుకున్నాం.
సో, ఆ నీళ్లను అది అట్లా పీల్చేసుకొని అంటే స్లోగా రిలీజ్ చేస్తా ఉంటదన్నమాట. అంటే ఎక్కువసేపు తేమగా ఉండడానికి మల్చేస్తారు.
Bhoomi, can you please get down? అద్దెపు
బుడ్డిదాన్ని చూసారా అండి?
రౌండ్.
అసలే వాళ్ళ నాన్నకు బాలేదంటే ఆయన దుంప తెంచుతుంది. ఆయన పడుకోబెడితే గాని పడుకోదు. ఆయననెక్కి తొక్కడము. నెక్స్ట్ ఏంటంటే ఇందాక చెప్పాను కదండీ, గరాజ్‌కి అటు ఇటు కూడా గులాబీ మొక్కలు సేమ్ కలర్‌వి పెడదాం అనుకుంటున్నామని పెట్టేసామన్నమాట. పెట్టిన తర్వాత ఇంకా అటంటే మనకు ఇటుకలు పెట్టేసామండి. బట్ ఇంకా ఇటు సైడ్ ఇటుకలు వద్దని చెప్పేసి ఈయన ఇదొకటి తీసుకొచ్చాడు మొక్క చుట్టూ పెట్టడానికి. దీనికేంటంటే మనకు గాలికి అలా ఇలా లేచి ఎళ్ళిపోకుండా మేకుల్లాంటివి గూడా ఇచ్చేసారు. వాటిని గూడా ఈయన కొట్టేసాడు. ఇంకా కొంచెం గట్టిగానే ఉంటదన్నమాట. సో, ఫైనల్‌గా ఇంకా మట్టేసామండి. ఫుల్‌గా మట్టేసి ఆల్మోస్ట్ 3 బస్తాల మట్టి పట్టింది. దానిపైనయితే మల్చేసేసాక ఈ కొంచెం అందంగా కనిపియాలని చెప్పేసి ఈయన వైట్ స్టోన్స్ కూడా తెచ్చినట్టున్నాడు. సో, అవి పెట్టేస్తున్నాడు. అసలు 50-50 అండి. బతుకుతాయో లేదో అని అనుకున్నాము. ఎందుకంటే ఆల్రెడీ ఒక గులాబీ మొక్కను పెట్టడము, అది చనిపోవడం వల్ల బాధ అనిపించింది. బట్ ఈసారి చాలా జాగ్రత్త తీసుకునేసరికి చూడండి 1 వీక్‌లో మంచిగా నాటుకొని ఎంత బాగా ముద్దుగా పూలు పూసిందో. ఇదే కాదండి, పెట్టిన 5 మొక్కలు, ఒక మందార, 4 గులాబీలు అన్నీ మంచిగా చక్కగా నాటుకున్నాయి. పూలు కూడా పూస్తున్నాయి. కానీ ఇదే చూడండి, ముందు వాళ్ళు పెట్టిన 2 చెట్లల్లో మొత్తం ఎండిపోయినాయి. ఆ 2 చెట్లకు 2 చెట్లు ఎండిపోయినాయి చూడండి. దీనికి ఫైన్ పడకూడదని మా ఆయన నానా యాతన పడుతున్నాడు. కింద నుంచి ఒక మొక్కొస్తే దాన్ని కాపాడుకుంటున్నాం ఇంకా. సో, ఇంకా దీనికి ఏం చేస్తున్నాడంటే ఇదంతా ఎండిపోయినట్టు. ఇక్కడ ఏంటంటే చలికాలం వచ్చేసరికి అంత మంచు పడతది కదా! మట్టి అంతా కూడా డ్రై అయిపోతదండి. సో, మళ్ళీ ఎవ్రీ సమ్మర్‌లో దీన్ని మంచిగా నీట్‌గా చేసుకోవాలి. ఇప్పుడు ఈయన ఏం చేస్తుండంటే పైనున్న మట్టినంతా అంటే ఇంతసేపు గడ్డి వీకిండు. ఇప్పుడు మట్టిలో ఉన్న రాళ్ళు అట్లాంటియంతా ఏసి పైన ఇట్లా చెక్కినట్టు చేసి ఆ పైన మట్టి తీసేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా దీనికైతే మేము 3 బస్తాల మట్టేసినాం పైన మళ్ళీ కొత్త మట్టి. మట్టేసాక దాని పైనుండి మళ్ళీ మల్చ్ కూడా వేసాం. ఇది ఇంకొక మొక్క దగ్గరండి. దీనికి గూడా లోపలంతా రాళ్ళు అవి ఇవి ఉండే, బ్రిక్స్ గూడా ఉండే, అన్నీ తీసి నీట్‌గా చేసేసి ఇక్కడ ఏం చేసామంటే 4 మొక్కలు పెట్టేసామండి. ఇవి ఏమంటాం, నందివర్ధనం అంట వీటిని. మనం ఇండియాలో అయితే దేవునికి పెడతామండి. మా ఇంటి ముందు హైదరాబాద్‌లో ఇంటి ముందు గూడా ఉన్నాయి ఈ పూలు. దేవునికి పెడతాం గదా! సో, దేవుని కోసమనే తెచ్చాము. స్వస్తిక్ లాగా ఉంటాయి గానీ స్వస్తిక్ గావు. పేరు మర్చిపోయినా, సారీ.
అది.
<laughs> నా వంతయిపోయింది. ఇప్పుడు మా ఆయన గడ్డి పీకుతున్నాడు. ఏం లేదండి, మా లేన్‌లో ఒకరిది గడ్డి ఎంత బాగుంటది, అది రియల్ గడ్డా లేదా పెయింట్ ఏసిండ్రా అన్నట్టు అనిపిస్తది. దగ్గరికెళ్ళి చూడాల్సొస్తది. అంత థిక్‌గా భలే ఉంది. ఏం చేసావని అడిగితేను గడ్డి విత్తనాలు జల్లాను. మంచిగొచ్చింది గడ్డి అని జెప్పినారు. అందుకని జెప్పేసి ఇంగ మిగిలిన వాళ్ళందరము గడ్డి విత్తనాలు కొనుక్కొని అది చల్లే పని పెట్టుకున్నామన్నమాట. ఇవే గడ్డి విత్తనాలు. కానీ విచిత్రం ఏందంటే గడ్డికి విత్తనాలుంటాయని నాకైతే ఇంతవరకు తెలీదండి. ఇక్కడ చాలా ఉన్నాయి గదా! ఇందులో అన్ని గడ్డి విత్తనాలు కాదు. ఓన్లీ పింక్‌యి మాత్రం గడ్డి విత్తనాలంట. మిగిలినయి అవి పెరగడానికి అవసరమైన ఫుడ్ లాంటిదంట. సో, అవి డైరెక్ట్‌గా వెయ్యకుండా దాన్ని మనం ఏంటంటే ఎక్కడెక్కడ పల్చగా ఉందో, ఆల్మోస్ట్ మాది మొత్తం పల్చగానే ఉంది. చూస్తే తెలుస్తలేదా? ఎక్కడో అక్కడ గ్రీన్ కనిపిస్తుంది గానీ మొత్తం అంతా ఎండిపోయింది. సో, డైరెక్ట్ అట్లా పైనేస్తే మంచిగా రావంట. సో, మనం దాన్నేంటంటే కొంచెం గీకినట్టు చేసి, మొత్తం తడిపేసి, ఇంకెక్కడ మనకు నచ్చినట్టు గడ్డి విత్తనాలు చల్లేసుకోవడమే. ఇంకా ఇంటి ముందు అన్ని చోట్ల దాదాపు మట్టేసి మల్చేసాం గదా! ఇదొక్కటి పెద్ద ప్లేస్ అన్నమాట. అంటే చాలా మట్టి పడతదిక్కడ. 10, 12 బస్తాల దాకా పట్టినట్టుందండి నాకు గుర్తుండి. సో, నిండుగా మంచిగా దట్టంగా మట్టేసేసి వాటి పైనంతా మల్చ్ కూడా వేసేద్దామని తెచ్చేసాడు. ఇంక బుడ్డిదుంది చూసారు. అదేంటంటే వాళ్ళ నాన్న మట్టి లేదా మల్చ్ గాని ఏసిన సంచులుంటాయి గదా! అదొచ్చి ఆ సంచుల్ని తీసుకొని పోయి ట్రాష్‌లో పడేసొస్తుంది. సో, ఇది ఒక వారం తర్వాతండి. లక్కీగా ఇంటి ముందు 2 పెద్ద మొక్కలు ఎండిపోయినాయని జెప్పాను గదా! అవి గూడా వాళ్ళొచ్చి చేంజ్ జేసి కొత్త చెట్లు బెట్టేశారు. గడ్డి నిజంగా నాకైతే డౌటుండే. గడ్డి ఇత్తనాలు చల్లితే గడ్డి మొలుస్తదా అని. కానీ మొత్తం ఫుల్ గ్రీన్ అయిపోయిందండి. చాలా బాగా మొత్తం గడ్డి విత్తనాలైతే మస్తు పనిజేసినాయి. ఎవరి లానన్నా అంటే ఆశాజనకంగా లేదనుకోండి మా లాన్‌లాగా ఎంటనే గడ్డి విత్తనాలు జల్లేసేయండి. నేను చెప్తున్నా గదా! లైవ్ ప్రూఫ్ ఇగో కనిపిస్తుంది కదా! మస్తు గ్రీన్ వచ్చింది లాన్ మొత్తము. నెక్స్ట్ మొక్కలు గూడా అన్నీ మస్తు నాటుకున్నాయండి. ఇంకా మందార చెట్టయితే చెప్పక్కర్లేదు. రోజుకు కనీసం 2 మందారాలన్నీ ఇస్తుంది. దేవుని పూజకు భలే హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇంకా గరాజ్‌కి అటు ఇటు పెట్టిన రోజ్ మొక్కలు చూస్తారా అండి? అవైతే మస్తంటే అసలు ఆకుల కంటే పూలెక్కున్నట్టున్నాయి వాటికి. భలే అందంగున్నాయి. ఇక్కడైతే ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ వేరేదుంటే పీకిర్రు. గులాబీ మొక్క పెట్టమన్నప్పుడు ఈయన తిట్టిండు. కానీ ఇప్పుడు పూలు పూసేసరికి మంచిగా కనిపిస్తున్నాయి గదా! సాటిస్ఫై అయిపోయిండు ఈయన గూడా. హ్యాపీగుంది ఆయనకు గూడా. సో, ఇవండి ఇంటి ముందు మొక్కల ముచ్చట్లు. ఇక నా మొహం గురించి అస్సలు పట్టించుకోవద్దు. పీక్కపోయి పిడసగట్టినట్టు అయిపోయింది. టైం పడతదిలెండి రికవర్ అవ్వడానికి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే గట్టిగా Swathi styles and vlogs subscribe చేయండి అబ్బా.